క్రీస్తు యేసునందు జీవమును గూర్చిన వాగ్దానమును బట్టి దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలు ప్రియకుమారుడగు తిమోతికి శుభమని చెప్పి వ్రాయునది. తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరమును సమాధానమును కలుగును గాక. నా ప్రార్థనలయందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు నీ కన్నీళ్లను తలుచుకొని నాకు సంపూర్ణానందము కలుగుటకై నిన్ను చూడవలెనని రేయింపగలు అపేక్షించుచు నీ యందున్న నిష్కపటమైన విశ్వాసం జ్ఞాపకం చేసుకొనుచు నా పితురాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను నిన్ను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను. ఆ విశ్వాసం మొదట నీ అవ్వ అయిన లొయ్యలోను నీ తల్లి అయిన యునీకేలోను వసించెను. అది నీ యందును సహవసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. తిమోతి వ్రాసిన రెండవ పత్రిక ఒకటి నుండి ఒకటో అధ్యాయం రెండు నుండి ఐదవ వచనం వరకు. ఆమేన్.